హ్మ్.
ఏడాదికి కనీసం ఒక కోటి రూపాయలు నేను ఇస్తాను వాళ్ళకి, లేదు పది కోట్లు ఇస్తా ఏడాదికి, శుభ్రంగా మనకు వదిలేయమనండి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ పెద్ద అక్కడ ఫోటో కూడా పెడదాం, ఎవరైతే ఇస్తారో మనకు వాళ్ళ పే పేరు ఫోటో కూడా.
హ్మ్.
దానికి
గతంలో కూడా సార్ అసలు మొదటి నుంచి కూడా ఎన్‌జీటీ అనుమతులు లేవనో, లేదంటే పర్యావరణాన్ని ఇబ్బంది పెడుతున్నారనో రకరకాల అప్పట్లో ఆహ్, jagan అక్కడ పనులు చేస్తున్నప్పుడు గాని, ఆ నిర్మాణం జరుగుతున్నప్పుడు గాని. అయితే ఇప్పుడు కనీసం పర్యాటక రంగానికి కూడా అది పనికి రాకుండా పోతుందనడం. అంటే ఆహ్, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి రాగానే ప్రజావేదిక కూల్చేశారు కాబట్టి రాగానే ఇప్పుడు కూడా ఆహ్, దీన్ని కూడా రేపో మాపో ఇంకెందుకు నిరుపయోగం అని చెప్పి కూల్చివేస్తే పరిస్థితి ఏంటి?
ఫుల్ చేయరు, నో డౌట్.
హ్మ్.
అందులో కూల్చడానికి ఒప్పుకోరు కూడా ఎవరు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అది కూల్చడం అనేటటువంటిది వచ్చేటప్పటికి అక్రమ స్థలం అది. ఇది అక్రమ స్థలం అని ఎవడూ డిసైడ్ చేయలే.
అవును.
ఎందుకని?
హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఎదివరకు ఉంది, ఇప్పుడు ఎక్కడ ఎందుకు? నిన్ననే వీళ్ళు ఒక జీవో ఇచ్చారు కదా రామానాయుడు స్టూడియోది.
హ్మ్. హ్మ్. అవును.
మరి నేను ఆ రోజున కూడా అదే పాయింట్ చెప్పా, రామానాయుడు స్టూడియో కొండ మీద కాకపోతే నేల మీద ఉంది అయింది, అప్పుడు బోడిగుండు చేయకపోతే అందంగా ఏమైనా కట్టారైంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
ముందు కడతారు, ఇప్పుడు రోడ్డు వేసేటప్పుడైనా కాలువ కట్టేటప్పుడైనా ఆ రోడ్డు అంతా క్లీన్ చేస్తారు, అంత మాత్రం అదంతా బోడిగుండు అయిపోతుందా?
అవును. హ్మ్.
ఒక దారుణమైనటువంటి పదజాలంతో ఒక నెగిటివిటీని సృష్టించడం కోసం పదే పదే ఇక్కడ ఏంటంటే మనకి మంచి కంటే చెడు సృష్టించడం చాలా సులభం కాబట్టి అప్పుడు ఒక నేరేటివ్ థింకింగ్ సృష్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవం ఏంటో కనబడింది, అదిగో అదిగో అని చూపెట్టారు.
హ్మ్.
అప్పుడు అక్కడ అదిగో బోడిగుండు అయింది, అది.
అవును.